Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. ఏలూరు జిల్లా చింతలపూడి బీజేపీ ప్రభుత్వం మతోన్మాద విధానాలకు వ్యతిరేకంగా మరియు కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా చింతలపూడి పట్టణంలో పారిశ్రామిక సమ్మె స్థానిక బైపాస్ రోడ్డు వద్ద నుంచి పాత బస్టాండ్ బోసుబొమ్మ సెంటర్ మీదుగా ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు ఏఐటియుసి, citu అనుబంధ కార్మిక సంఘాలైన ముఠా కార్మికులు, మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ ఆశా వర్కర్లు, ఏపీ రైతు సంఘం కార్యకర్తలు, వ్యవసాయ కార్మికుల ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు.
అనంతరం ఫైర్ స్టేషన్ వద్ద రాస్తారోకో కార్యక్రమం citu మండల అధ్యక్షులు నత్త వెంకటేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి తొర్లపాటి బాబు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా పుల్లూరు సోమశేఖర్, ఆర్వి సత్యనారాయణ, దొంత కృష్ణలు, పలువురు సంఘ నాయకులు ఉన్నారు.
సంస్థల ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ కాపాడుకుందాం విశాఖ ఉక్కును, విశాఖ ఉక్కును విశాఖ ఉక్కును, విశాఖ ఉక్కును రైతులకు.
చేస్తున్న మోడీ, ధరలు నియంత్రించలేని మోడీ, పరిపాలన చేతగాని మోడీ, మతోన్మాదాన్ని ప్రజల్లో చొప్పిస్తున్న మోడీ, మతం ద్వారా సిగ్గు సిగ్గు మోడీ విధానాలు.
కార్మిక రైతాంగ సంఘాలు ఈ రోజున ఈ కార్యక్రమానికి పిలుపివ్వడం జరిగింది. దానిలో భాగంగా చింతలపూడి మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ఏఐడిసి, citu, అలాగే C P I, C P M party, C P I M L registrar ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మనందరం గమనించవలసిన విషయం ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ గారి అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా ఒకే నినాదం గతంలో ఉండేది, జై జవాన్ జై కిసాన్. వీళ్ళిద్దరినీ కూడా చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ యొక్క స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ నరేంద్ర ప్రభుత్వమే ఈ యొక్క వినాశకరమైన వినాశకరమైనటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చింది. రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. రైతాంగం ఏమన్నా తిరగబడి అడుగుతుంటే వాళ్ళని అనేక విధాలుగా ఈ రోజు మనం టీవీల్లో చూస్తున్నాం. ఢిల్లీలో రైతాంగం చుట్టుముట్టితే రైతాంగాన్ని రోడ్ల మీద మేకులు కొట్టి, రోడ్డుకు అడ్డంగా గోళ్లు కట్టి అనేక విధాలుగా బాష్పవాయు ప్రయోగించి తోటాల వాళ్ళ మీద వదులుతూ నీటి తోటాలు ఇవన్నీ కూడా చేస్తుంది ఈ రోజున నరేంద్ర మోడీ ప్రభుత్వం.
ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం సమ్మె కాలంలో వాళ్ళకిద్దరు దత్తపుత్రులు ఉన్నారు నరేంద్ర మోడీ గారికి, అంబానీ అదాని అనేవాళ్ళు. వాళ్ళ ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంటే రైతాంగం కానీ కార్మిక కార్మిక వర్గానికి కానీ కనీస వేతనాలు కానీ కనీస గిట్టుబాటు ధర కానీ ఇవ్వకుండా వాళ్ళని నానా హింసలు చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం అనేది మనం చెప్పకనే చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఏదైతే చెప్పారో ఇక్కడ మన వైఎస్ జగన్ గారు తోకాడిస్తారు. ఇక్కడ ఈయన కార్మికులు కనీస వేతనం ఎవరో కనీస వేతనం ఇరవై అరవై వేలు ఇవ్వాలని సుప్రీంకోర్టు తెలియజెప్పినా సరే కనీస వేతనం ఇవ్వడానికి ఈయనకి చేతులు రావు. అందరికీ కూడా దోచి పెడతారు కానీ బట్టలు నొక్కుతారు కానీ కార్మిక వర్గానికి ఏదైతే సంపద సృష్టిస్తారో దేశంలో ఈ కార్మిక వర్గానికి ఒక పైసా ఇస్తానికి కూడా ఈయన ముందుకు రావట్లేదు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గం రైతాంగం గిట్టుబాటు ధర కోసం, రైతాంగం అలాగే పండించిన పంటకి గ్యారంటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో స్వామినాథన్ సిఫార్సు.
వచ్చారు. ఆ చట్టాలు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉన్నాయి. ఆ నల్ల చట్టాలు అమలైతే రైతాంగం ఇక వ్యవసాయం చేయలేరు, వ్యవసాయం ప్రైవేటీకరణ అయిపోతుంది. కాబట్టి ఆ నల్ల చట్టాలు రద్దు చేయమని అనేక ఉద్యమాలు చేసి మూడు వందల ఎనభై రూప ఎనభై రోజులు ఉద్యమం చేస్తే కూడా మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెల్లించలేదు. లక్షలాది రైతులు ఢిల్లీ నగరం చుట్టముట్టారు. లక్ష ట్రాక్టర్లతో ఢిల్లీ నగరం చుట్టుముట్టారు. వాళ్ళని రానివ్వకుండా చిత్రహింసలు పెట్టారు, లాఠీలతో కొట్టారు, రోడ్లపై మేకులు దించారు, అరెస్టులు చేశారు. ఆఖరికి కేంద్ర మంత్రి కొడుకు ఈ రైతాంగంపై కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతే రైతులు కూడా చనిపోయారు. అతన్ని అరెస్ట్ చేయమని చెప్పడానికి కూడా వెంటనే అరెస్ట్ చేయకుండా ఉద్యమం జరిగిన తర్వాత, డిమాండ్ పెరిగిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేసి వెంటనే బెయిల్ ఇచ్చారు. సోదరులారా, మీరందరూ అర్థం చేసుకోండి. అందరికీ అన్నం పెట్టే అన్నం అన్నదాత ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నాడంటే అన్నదాత సుఖీభవ అంటాం మనం, అన్నదాత బాగుండాలని. రైతే రాజు అంటాం మనం, రైతు లేనిదే దేశం లేదు అంటాం మనం, రైతే దేశానికి వెన్నెముక అంటాం మనం, జై జవాన్ జై కిసాన్ అంటాం మనం. కానీ రైతుల పరిస్థితి అలా లేదు. ఏ పంట పండించినా గిట్టుబాటు ధర లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, అప్పులు పెరిగిపోతున్నాయి. అప్పుల ఊబిలో పెరిగిపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆత్మహత్యే పరిష్కారంగా చనిపోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ నగరం ముట్టడించి లక్ష ట్రాక్టర్లతో ఢిల్లీ నగరాన్ని ముట్టడిస్తే నరేంద్ర మోడీ గారు దిగివచ్చి నేను మూడు నల్ల చట్టాలు రద్దు చేస్తానని ప్రజలకి హామీ ఇచ్చి క్షమాపణలు చెప్పి, అలాగే రైతులకు కనీస మద్దతు ధర చట్టానికి దాన్ని చట్టబద్ధత చేస్తానని కూడా హామీ ఇచ్చారు. కానీ సంవత్సర కాలం అయిపోయినా ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. రైతుల ఉద్యమం ఆగిపోయింది. నేను మాటిచ్చాను.